Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తొలి అడుగు వెనుకడుగు, మీరు అనుకున్నట్టు లేదు ముందడుగు, మమ అనే కార్యక్రమం. ఈ అంశంపై విశ్లేషణ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ముందడుగు కార్యక్రమం ఏడాది పరిపాలన పూర్తి చేసుకున్న అనంతరం సుపరిపాలన, మన పథకాలు, మన ఉద్దేశం, మన ప్రణాళిక, ప్రజలు ఏ విధంగా ఉన్నారు, మన పథకాలను ఏ విధంగా వినియోగించుకుంటున్నారు, వాళ్ళ సమస్యలు ఏమిటి, వాళ్ళ సమస్యలు నోట్ చేసుకొని మనం వాళ్ళ సమస్యలు పరిష్కారం చూపాలి. ఇది తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి చేపట్టారు. నాకు తెలిసి మూడు రోజుల కార్యక్రమం కొనసాగించారు పులివెందుల పట్టణంలో కొన్ని వీధులలో. కానీ స్పందన అంతంత మాత్రమే. మమ అంటూ కార్యక్రమాన్ని చేపట్టారు. దీంట్లో ఒక పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి అతని అనుచరుల పాత్రే ఇంట్రెస్ట్గా కనిపిస్తుంది. కానీ మహోన్నతమైన కార్యక్రమంగా చేపట్టే అంశంలో కొద్దిగా తొలి అడుగు వెనక అడుగు వేస్తూ ఉన్నట్లు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. ఎందుకో మళ్ళీ పులివెందుల్లో ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇక కార్యక్రమాల విషయానికి వస్తే ముందుగా అన్ని పార్టీలు ఏ విధంగా మన ఈ పార్టీల విషయంలో, కూటమి విషయంలో ఏ విధంగా ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ప్రతిపక్ష హోదా లేదు, అటు తర్వాత కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన పార్టీలు కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాయి. ఆ ఆరోపణలు కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేయడం లేదు. అటు తర్వాత ఇంకొక అంశం, కూటమి కూటమి ప్రభుత్వం తొలి అడుగు విషయంలో కేవలం పులివెందుల విషయానికి వస్తే ముందడుగు వేయాల్సింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నాయకులు పత్తా లేరు, అర కొరవ స్పందన. అటు తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ పత్తా లేరు, అరకొరవ స్పందన. అటు తర్వాత కూటమి ప్రభుత్వం అనేది భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ, ఈ మూడు పార్టీలే కదా. ఈ మూడు పార్టీల నాయకులు అంత స్పందన ఈ ఏడాది పరిపాలన విషయంలో, తొలి అడుగు విషయంలో కా పాల్గొనే అంశంలో వెనుకడుగు వేస్తున్నట్టు ఉంది. ఇది పక్కన పెడదాం.
ఈ కూటమి పార్టీలను పక్కన పెడితే తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది ఈ కార్యక్రమానికి గైర్హాజరు అవుతూ ఉన్నారు. అందులో భాగంగా రెండు పార్టీలు నియోజకవర్గంలో తెలుగుదేశం రెండు పార్టీలు కాదు, తెలుగుదేశంలో రెండు మదన మనస్సు వ్యతిరేక తేడాల పార్టీకి సంబంధించిన నాయకులకు సంబంధించిన కార్యకర్తలకు సంబంధించిన అనుగణ వర్గానికి సంబంధించిన అనుచరులకు సంబంధించిన రెండు రెండు వర్గాలు పులివెందుల్లో తొలి అడుగు పులివెందుల్లో చేపడుతూ ఉన్నారంటే ఎటువంటి స్పందన రావాలి? అది జగన్ రెడ్డి ఏరియా అనే అంశం మీద ఎందుకు సుదీర్ఘంగా నాయకులు అందరూ కూడా కూర్చొని చర్చించుకునే అంశంలో ముందడుగు విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తూ ఉన్నారు అనే విషయాన్ని కార్యకర్తలు మొత్తం చర్చించుకోవడం గమనార్హం. ఈ ముందడుగు విషయంలో ఏ వీధికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ముఖ్యంగా కార్యకర్తల మనోగతం ఏమని చెప్తూ ఉన్నారు అంటే, నా ఛానల్కు పార్టీ ముందుకు వెళ్తుంది కానీ ఎందుకో నాయకులు విషయంలో మేము గందరగోళం అవుతూ ఉన్నాం, మేము నష్టపోతూ ఉన్నాం, ఇది ఎప్పటికీ కొలిక్కి వస్తుంది అనే సందేహాన్ని వ్యక్తపరచడమే తప్ప ఏమీ లేదు. సరే, ఇదే విషయాన్ని కూడా పక్కన పెడదాం. రేపు లింగాల మండలం, లింగాల మండలానికి తొలి అడుగు కార్యక్రమానికి వస్తూ ఉంది ఎవరు? కడప జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మంత్రి సవిత వస్తూ ఉంది. ఈమె ముందుకు లింగాల మండలంలో వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ లింగాల మండలంలో ఏ విధమైన నాయకులు పాల్గొంటారు? మొత్తం కడప జిల్లాకు చెందిన నాయకులు పాల్గొంటారో లేదో తెలియదు, కానీ పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి వర్గ పోరాటాన్ని పక్కన పెట్టి అందరినీ సమాయత్తం చేసి తొలి అడుగు కార్యక్రమంలో తొలి రాజకీయాన్ని ప్రారంభిస్తుందా మంత్రి ఇన్ఛార్జ్ అయినటువంటి సవిత? ఆలోచించాల్సిన అంశం అన్నది ఇది రెండు వర్గాల్లో ఏర్పడిన ప్రధాన సమస్య. ఈ సమస్య నా దృష్టికి చెప్పారు కనుక నేను ఈ వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.